చందుర్తి మండల కేంద్రంలో శ్రీ మహాలక్ష్మి ఆలయం వద్ద కమిటీ హాల్ నిర్మాణం కొరకై vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మూడు లక్షల రూపాయలు మంజూరు చేశారు. ఇటీ ప్రొసీడింగ్ కాపీని మంగళవారం స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు మహాలక్ష్మి ఆలయ కమిటీ నిర్వాహకులకు అందజేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంపీటీసీ పులి రేణుకా సత్యం మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ నిధులను మంజూరు చేయడం అభినందనీయమని అన్నారు. అడగ్గానే నిధులు మంజూరు చేసిన ఆది శ్రీనివాస్ కు చందుర్తి ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు పిట్టలబాబు, రవి, మర్రి మల్లేశం, దారం చంద్రం, భాస్కర్, కతి తిరుపతి, గౌడ్, కిషన్ తదితరులు పాల్గొన్నారు.
మీకు చేతి గిల్లకెళ్ళి పెట్టి చేయి పెట్టు. ఆ, గట్ల పెట్టు. ఓకే.
చందుర్తి గ్రామంలో మహాలక్ష్మి ఆలయం ఆలయ కమిటీకి ఆలయానికి మన గౌరవనీయులు ఎమ్మెల్యే విప్ are Seenanna గారు మహాలక్ష్మి గుడికై మూడు మూడు లక్షల నిధులు మంజూరు చేయించారు. దీనికి కానీ ఈరోజు ప్రొసీడింగ్ ఇచ్చారు. దీన్ని చేసిన కృతజ్ఞతలు తెలుపుతున్నాం.